సంపదలు అనగానే పైసలు అని అర్థం అండి కానీ పైసలు ఒక్కటే సంపద కాదండి ఉన్నా వాడికి బుర్ర లేదనుకోండి ఆ పైసలు ఏం చేయను ఏం లాభం బుర్ర బాగుంది కానీ రోగాలు ఎక్కువ ఒక ముద్ద తినలేడు ఏం చేయలేడు ఏం లాభం అన్ని ఉన్నాయి కానీ ఒళ్ళు స్వాధీనంలో లేవు ఏం లాభం లేదు ఒళ్ళు కూడా స్వాధీనంలో ఉంది అన్ని ఉన్నాయి కానీ తన మాట వినేవాడు ఎవడు లేడు ఒక్కొక్కటి ఒక్కొక్క సంపద పైసలు ఉండడం ఒక సంపద పది మంది మాట వినేవాళ్ళు ఉండడం ఒక సంపద ఆరోగ్యంగా దేహం ఉండడం మరొక సంపద దానికి కావలసినటువంటి వనరులు లభించడం మరొక సంపద మంచి పిల్లలు కలగడం కూడా ఒక మంచి సంపద చక్కటి ఫ్రెండ్స్ మనకు ఉండడం కూడా ఒక మంచి సంపద జీవితంలో మనకి అనుకూలంగా నా ముందుకి నడవటానికి పనికి ప్రతిదీ మాకు సంపదేనండి వీటిని అలా మలుచుకోగలిగేటటువంటి తెలివి కూడా ఒక సంపద జ్ఞానం అనేది కూడా ఒక సంపద కనుక సంపద అనేక రకాలుగా ఉంటుంది ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ